మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
మెగాస్టార్ చిరంజీవి బాబీ కాంబినేషన్లో రాబోతున్న 158వ సినిమా కథ గురించి తమన్ కీలక అప్డేట్ ఇచ్చారు. ఇది గ్యాంగ్స్టర్ కథ కాదని అభిమానులు కోరుకునే విధంగా ఉంటుందని స్పష్టం చేశారు. తమన్ సంగీతం అందించనున్న ఈ చిత్రంపై భారీ అంచనాలు నెలకొన్నాయి. 158 మెగాస్టార్ చిరంజీవి కెరియర్ పీక్ స్టేజ్లో ఉన్నప్పుడు పాలిటిక్స్లోకి ఎంటర్ ఇచ్చారు. పాలిటిక్స్లో కూడా ఎక్కువ శాతం మంది మెగాస్టార్ చిరంజీవికి బ్రహ్మరథం పట్టారు. అలానే మెగాస్టార్ సినిమాలకు దూరమైపోవడాన్ని చాలామంది జీర్ణించుకోలేకపోయారు. రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన మగధీర సినిమాలో తలుక్కుమని మెరిశారు మెగాస్టార్. ఆ సినిమా చూసిన తర్వాత చాలామందికి ఒక హై వచ్చింది. మొత్తానికి 10 సంవత్సరాలు గ్యాప్ తీసుకున్నాక ఖైదీ నెంబర్ 150 సినిమాతో ఇండస్ట్రీకి మళ్లీ రీ ఎంట్రీ ఇచ్చారు. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద మంచి సక్సెస్ సాధించింది. అయితే ఇది రీమేక్ సినిమా కాబట్టి ఫ్యాన్స్ పూర్తిస్థాయిలో సంతృప్తి పడలేదు. మెగాస్టార్ రీఎంట్రీ తర్వాత మెగా ఫ్యాన్స్ బాగా ఎంజాయ్ చేసిన సినిమా వాల్తేరు వీరయ్య. ఇప్పుడు మళ్లీ బాబీ దర్శకత్వంలో చిరంజీవి సినిమా చేస్తున్నారు. సినిమా గురించి కీలక అప్డేట్ ఇచ్చాడు తమన్. మెగాస్టార్ చిరంజీవి హీరోగా బాబీ దర్శకత్వంలో చేస్తున్న 158వ సినిమాకి తమన్ సంగీతం అందిస్తున్నారు. అయితే ఈ సినిమా కథ గురించి రీసెంట్గా ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో రివీల్ చేశాడు. ఈ సినిమా గ్యాంగ్స్టర్ నేపథ్యంలో ఉంటుంది అని ప్రముఖ జర్నలిస్టు అడగ్గానే అలా కాదు, అది వేరే రేంజ్ స్టోరీ. మెగాస్టార్ని అభిమానులు ఎలా చూడాలనుకుంటున్నారో బాబీ మరోసారి అలా చూపించబోతున్నాడు అని క్లారిటీ ఇచ్చాడు. పోస్టర్లో వైలెన్స్ కనిపిస్తుంది కాబట్టి గ్యాంగ్స్టర్ స్టోరీ అని అనుకుంటున్నారు. దానితో పెద్దగా సంబంధం ఉండదు అని తమన్ చెప్పాడు. ఈ సినిమాకు సంబంధించిన పూజ దసరా సందర్భంగా అక్టోబర్ 2న జరుగుతుంది అని అనౌన్స్ చేశారు. కానీ కొన్ని కారణాల వలన ఆ పూజ క్యాన్సిల్ అయిపోయింది. ఒక బాబీ దర్శకత్వంలో మెగాస్టార్ చేయబోయే సినిమా గురించి మంచి అంచనాలైతే ఉన్నాయి. రీసెంట్ టైమ్స్లో తమన్ కంటే ఎక్కువ తన మ్యూజిక్ మాట్లాడుతుంది. చాలా తమిళ సినిమాలను అనిరుద్ రవిచంద్రన్ ఎలా ఎలివేట్ చేస్తారో అదే స్థాయిలో తమన్ కూడా తెలుగు సినిమాలను ఎలివేట్ చేస్తున్నాడు. అందుకే కొంతమంది బాలకృష్ణ అభిమానులు నందమూరి తమన్ అంటారు. మరి కొంతమంది మెగా అభిమానులు కొణిదెల తమన్ అంటారు. ఇక రీసెంట్గా ఓజీ సినిమాకి తమన్ అందించిన మ్యూజిక్ నెక్స్ట్ లెవెల్. మామూలు సీన్స్ను కూడా తన మ్యూజిక్తో హైలైట్ చేశాడు. ఆ మాటలతో మళ్లీ సంచలనం సృష్టించిన రామ్ గోపాల్ వర్మ మొత్తానికి 158 చిత్రంపై అంచనాలు భారీగా ఉన్నాయి. బాబీ దర్శకత్వం, చిరంజీవి నటన, తమన్ సంగీతం కలగలిసి అభిమానులకు గొప్ప అనుభూతిని అందిస్తాయని ఆశిద్దాం.